ఉన్న వాళ్ళు కూడా కొంతమంది విశ్రాంత వాళ్ళకు కూడా ఓటు ఉంటుంది.
దీని గురించి జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో జరిగింది ఫస్ట్ మీటింగ్. ఇరవై మందికే వేసుకోమని చెప్పారు. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఓటు మన మొత్తం ఎమ్మెల్సీ గారికి రేపు టీచర్స్ ఎమ్మెల్సీ ఓట్స్.
విస్తృత ప్రచారాన్ని చేయబోతున్న మరి ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా
తోటి కార్యక్రమాన్ని ముగిద్దాం. అందరూ కూడా.
నారాయణ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో శ్రీధర్ రెడ్డి గారు, సుభాష్ రెడ్డి గారు, మరి శ్రీలతారెడ్డి గారు, అదేవిధంగా సత్యనారాయణ గారు, మరి అంజయ్య గారు, రామారావు గారు, విద్యాసాగర్ గారు, మరి తదితర భారతీయ జనతా పార్టీ నాయకగణం పాల్గొనడం జరిగింది. నేను పులి సర్వోత్తం రెడ్డిని, నేను భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం మరి ఇతర ఉపాధ్యాయ సంఘాల మద్దతుతో మరి నేను పోటీ చేస్తూ ఉన్నా. ఇక్కడి తెలంగాణ మోడల్ స్కూల్ అన్నింటినీ కూడా ప్రభుత్వ విద్యారంగంలోకి మేము గెలిచి తీసుకురాబోతున్నామని కూడా తెలియజేస్తూ ఉన్నా. దీంతో పాటుగా వెయ్యి గురుకులాలు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. ఈ వెయ్యి గురుకులాలలో విద్యాబోధన కన్నా ఎక్కువ ఉపాధ్యాయులై అధ్యాపకులై హాస్టళ్ల నిర్వహణ అయిపోతూ ఉన్నది. అందుకే మేము ఏం కోరుతున్నామంటే ఉపాధ్యాయులను అనేటోళ్ళను బోధనకే పరిమితం చేయాలి. హాస్టళ్లలో వార్డెన్లను, కేర్ టేకర్లను నియమించాలి, హెల్త్ వర్కర్లను కూడా నియమించాలని కోరుతా ఉన్నాం. మరీ ముఖ్యంగా దురదృష్టం ఏంటంటే తొమ్మిది గంటలకు విద్యా సంస్థలు ప్రారంభమైతే కొన్ని గురుకులాలు ఎనిమిది గంటలకు ప్రారంభమవుతూ ఉన్నాయి. ఈ ఎనిమిది గంటల వాళ్ళు పోయి ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ ఇచ్చిన మాకు కూడా తొమ్మిది చేయాలని. ప్రభుత్వం ఎంత గుడ్డిగా ప్రవర్తించిందంటే తొమ్మిదోళ్ళని తీసుకొచ్చి ఎనిమిదికి పెట్టి ఇవాళ నానా యాతన విద్యార్థులను పెడుతున్నది, ఉపాధ్యాయులను కాదు. వెంటనే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో ఆ కాలాలను కూడా మేము తొమ్మిది గంటలకు మార్పిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నా. దీంతో పాటుగా గురుకుల పాఠశాలల్లో పండిట్ల అప్గ్రేడేషన్ నిలిచిపోయింది. తర్వాత వాళ్ళ scales zero one zero head కింద వేతనాల సమస్య కూడా ఉన్నది, వాటిని కూడా పరిష్కరిస్తామని తెలియజేస్తా ఉన్నా. ఇదే విధంగా జూనియర్ కళాశాలలు, డిగ్రీ కళాశాలలు ఉన్నాయి, ఆడ కూడా పిఆర్సీ డిఏల సమస్య ఉన్నది, వాళ్ళకున్న మిగతా సమస్యలు కూడా పరిష్కరిస్తా. మరొక్క విషయం చూడండి, ఇవాళ ప్రైవేటు యాజమాన్యాలలో కళాశాలలు, డిగ్రీ కళాశాలలు, ఇంజనీరింగ్ కళాశాలలు నడుస్తూ ఉన్నాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ పథకం తెచ్చింది. తెచ్చిన తర్వాత యజమాన్యాలకు వేల కోట్లు బకాయిలు పడడం చేత యజమాన్యాలు లెక్చరర్లకు వేతనాలు ఇవ్వలేకపోతా ఉన్నారు. దాంతో అర్హులైన లెక్చరర్లను యజమాన్యాలు మరి నియామకం చేసుకోలేకపోతా ఉన్నాయి. దీంతో విద్యా బోధన లోపట విద్యార్థులకు నష్టం జరుగుతూ ఉన్నది. అందుకే ఫీజు రియంబర్స్మెంట్ ఇప్పించే బాధ్యత కూడా రేపు ఎమ్మెల్సీలుగా గెలిస్తే మాది, మా భారతీయ జనతా పార్టీ ఎనిమిది మంది ఎంపీలు, ఇద్దరు కేంద్ర మంత్రులు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు బాధ్యతగా తీసుకొని ఈ ప్రభుత్వం యొక్క మెడలు వంచి ఆ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు కూడా చెల్లింపు చెల్లింపు చేసే దిశలో కూడా మేము పనిచేస్తాం. ఇవాళ ఒకటే ఒకటి కోరుతా ఉన్నాం ఉపాధ్యాయ అధ్యాపక లోకాన్ని, ఒక వ్యక్తి రేపు ఎమ్మెల్సీ గెలిస్తే ఏం చేయలేడు. ఒక శక్తి, ఒక అపోజిషన్ ఉన్నప్పుడు మాత్రమే ఈ ప్రభుత్వాలను మనం వంచగలుగుతాం. కాబట్టి మిమ్మల్ని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మరొక్కసారి మీడియా మిత్రుల ద్వారా మీరు ఈ విషయాన్ని ఉపాధ్యాయ అధ్యాపక లోకానికి తీసుకెళ్ళి రేపు ఎమ్మెల్సీగా గెలిపించి సమస్యల పరిష్కారానికి పూర్తి హామీ ఇస్తున్నానని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.